నా పేరు తురకల నిర్మల. మరి ఈరోజు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, modi గారు, మరి ఈ kutami ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే chandrababu గారు వచ్చారు అంటేనే ప్రతి ఒక్కళ్ళు తెలుసు, మహిళల్లో ఉత్సాహం పెరుగుద్ది. అలాగే pawan kalyan గారు వచ్చారు అంటే యూత్ అంతా కూడా ఉత్సాహంగా ఉంటారు. modi గారు ఎక్కడైతే మన భారతదేశం ఉందో, ఏ రాష్ట్రం అయితే మరి వెనకబడి ఉందో ఆ రాష్ట్రాలకు ముందు ఫండ్స్ ఇచ్చి చేసే వ్యక్తి modi గారు. అలాంటి ముగ్గురు కలిపి చేస్తున్న మన ఉమ్మడి party Telugu Desam party, Janasena, BJP, Telugu Desam కలిపి చేస్తుంది. అయితే ఏంటంటే ఒక్కటే chandrababu నాయుడు గారు ఆ రోజు మేనిఫెస్టోలో ఒకటి ఇచ్చారు, నేను వచ్చిన తర్వాత పెన్షను 4000 చేస్తానన్నారు. అలాగే 3 నెలలు జనవరి, మార్చి, ఏప్రిల్, మే ఇవన్నీ కలిపి ఒకేసారి 7000 రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా ప్రతిసారి కూడా 4000 రూపాయలు
మరి ఉద్యోగస్తులను పెట్టి సచివాలయం సిబ్బందిని వాళ్ళతో పాటు కార్యకర్తలుగా ఉండి వీళ్ళు కూడా వచ్చి తెల్లవారుజామున 4:30 నుంచి మొదలు పెడుతున్నారు. 1వ తారీఖునే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి వికలాంగులు ఉన్నారంటే 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మరి వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉండి మంచం మీద ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మరి ఇదంతా కూడా chandrababu నాయుడు గారు, pawan kalyan గారు చేసిన ఘనత. మరి అదేవిధంగా ఇప్పుడు మందు, మరి ఆ రోజు జగన్మోహన్ వచ్చి మద్యాన్ని పెంచేశాడు. విపరీతమైన రేట్లు పెంచి భార్య మెళ్ళ పుస్తుల తాళ్ళు అమ్ముకొని తాగి భర్తలు తాగి చచ్చిపోతూ ఉంటే అది సంతోషంగా చూసిన వెకిలి నవ్వులు నవ్విన జగన్మోహన్ రెడ్డి ఈరోజు chandrababu నాయుడు గారు మరి మద్యపానాన్ని తగ్గించి మరి pawan kalyan గారు కూడా అందులో తోడుగా ఉండి ఇద్దరు మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలిపి మరి మద్యాన్ని 240 రూపాయలు ఉండేది 120 రూపాయలు, 200 ఉండేది 99 రూపాయలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా తగ్గించిన ఘనత నారా chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, modi గారిది. అదేవిధంగా మరి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు chandrababu నాయుడు గారు. దానికి కంపెనీలు కూడా వస్తున్నాయి. రాజధాని ఎక్కడుంది మీదంటే ఆ రాజధాని ఎక్కడో తెలియదు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. ఇప్పుడుండే రాజధాని పక్కాగా మన రాజధాని మరి విజయవాడలోనే ఉంది, అక్కడే మన రాజధాని. అదేవిధంగా chandrababu నాయుడు గారు చేసిన ప్రతి పనిలో కూడా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి పెన్షన్ కూడా chandrababu నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి నువ్వున్న 5 సంవత్సరాల్లో ఎవరికైనా అలా ఇచ్చావా పెన్షను? కానీ ఎవరికైనా నష్టం వచ్చింది అంటే, వరదలు వచ్చాయి అంటే ఎప్పుడైనా నువ్వు కాళ్ళు నడకన నడిచి వెళ్ళావా?
అలాంటి పనులు నువ్వేం చేయలేదు కదా. బస్సులో వస్తావు, అద్దాల్లో నుండి చూస్తావు, మరి ఫ్లైట్లో వస్తావు, పైనుండి చూసి వెళ్ళావు, అంతే తప్ప. అందుకోసం నీకు ప్రజలు ఒకటే చెప్పారు, నువ్వు ఇంతవరకే పని చేస్తావని చెప్పి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. మరి ఈరోజు విజయవాడదైతే చూడండి, విజయవాడ వరదలు వచ్చి ఏ రోజు లేని విధంగా వరదలు వచ్చి ముంచేస్తే మరి అక్కడ chandrababu నాయుడు గారు కాళ్ళ నడకని నీటిలో దిగి ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ మరి వర్షాలు తగ్గి ఆ నీరంతా పోయే వరకు కూడా వాళ్ళకి నిత్యావసర సరుకులు కానీ వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ కూడా చూస్తూ 74 సంవత్సరాలు ఉన్న chandrababu నాయుడు గారు ఆయన విజన్ని అసలు ప్రతి ఒక్కరు కూడా హ్యాట్సాప్ అనాలి. ఎందుకంటే ఆ వయసులో ఆయన అలా చేస్తున్నారంటే ఆ ఘనత నారా chandrababu నాయుడు గారిది. మరి pawan kalyan గారు 6 కోట్ల రూపాయలు ఇచ్చి మరి ప్రజలకు విజయవాడలో ఇంత ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఇస్తే వెకిలి నవ్వులు నవ్వుకున్న జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఉండి 5 సంవత్సరాలు ఏం ఒలగబోసావు నువ్వు అసలు? ప్రతి ఒక్కటి కూడా అమ్మఒడి అన్నావు, బాబు బుడ్డికి తగిలించావు. మరి అదేవిధంగా కరెంటు బిల్లు అన్న అమ్మఒడి ఇస్తానన్నావు, కరెంటు బిల్లు వచ్చిందని తీసేసావు. 18,000 ఇస్తానన్నావు, 45 సంవత్సరాల వాళ్ళకి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ఇవ్వడం మానేసావు. నువ్వు చేసిన పనులు ఏ బాగున్నాయి? నువ్వెవరిని మాట్లాడుతున్నావు? chandrababu నాయుడు గారిని కానీ, lokesh గారిని కానీ, మరి pawan kalyan గారిని కానీ, అదేవిధంగా modi గారిని కానీ వీళ్ళెవరిని కూడా అనటానికి నువ్వు సరిపోవు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. కబడ్దార్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం నిన్ను ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలే మరి నీకు సరైన బుద్ధి చెప్తారు.